హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel. ఈ పువ్వులు ఏంటి, ఇవి కూరగాయలు ఏంటి, పండ్లు ఏంటి అని చూస్తున్నారా? ఏం లేదండి, చిన్న బతుకమ్మ వస్తుంది కదా రేపు అనేసి ముందు ముందు రోజు చిన్న బతుకమ్మ ముందు రోజు వెళ్ళి చూడండి, తంగేడు పువ్వు ఇంకా పూలు అమ్ముతారు కదా, ఆ పూల దగ్గరికి వెళ్ళి పూలు కొనుక్కురావడానికి వెళ్ళామన్నమాట. సో గునుగు పువ్వు, తంగేడు పువ్వు, తంగేడు పువ్వు కంపల్సరీ పెట్టాలి బతుకమ్మ అన్నప్పుడు. అది ఎందుకు మళ్ళా 9 వెరైటీస్ పెడితే 5 వెరైటీస్ పూలు పెట్టాలి అనేసి అంటారు. 9 వెరైటీస్ పూలు పెట్టాలి అని అంటారు.
ఎక్కడి నుంచి తెచ్చినవి?
అలా అనేసి గునుగు పువ్వు, తంగేడు పువ్వు, సీతజడ పువ్వులు, ఇంకా మీకు ఇంకా 2 3 కలర్స్.
ఏ ముప్పారమా? ఎట్లా?
ఇది చూడండి, అది టేకు పువ్వు అన్నమాట. టేకు పువ్వు మనం కలర్ కూడా వేసుకోవచ్చు, మంచిగా లుక్ కనిపిస్తుంది. ఒకవేళ ఒక టేకు పువ్వు తీసుకొచ్చుకొని కూడా కలర్స్ వేసుకోవచ్చు.
సూపర్గా ఉంటుంది బతుకమ్మ.
ఇవి ఒక రకమైన ఫ్లవర్స్ చూడండి, 3 కలర్స్ ఉన్నాయి.
మస్తు ఉంటుంది.
Pink colour, orange colour, yellow colour ఉన్నాయి.
దారంతో కట్టేసేయి ఇక.
ఇవి కూడా చాలా బాగుంది.
గివి కొసలు కట్ చేయి.
నాకైతే ఈ పువ్వులు నచ్చినాయి, కానీ అవి వల్లిపోతాయేమో అనేసి నేనైతే తీసుకోలేదు.
పేరు సూపర్గా ఉంటుంది. ఇది ఇట్లా కట్ చేసుకో కత్తెరతో. దారం.
ఇవి తంగేడు పువ్వు మా చెట్టుకే పూసిందనమాట. ఇది తంగేడు పువ్వు, కానీ ఇది మన దేశవాళీ తంగేడు పువ్వు కాదు, అడవి తంగేడు పువ్వు. చూడండి, మా మమ్మీ బతుకమ్మ పేరుస్తుంది. ఎంగిలి పువ్వుల బతుకమ్మ మొదటి రోజు. ఈరోజు ఏంటంటే ఎంగిలి పువ్వుల ఈ బతుకమ్మ పెట్టడానికి మేము ముగ్గు వేసి రంగు వేసుకొని పెట్టుకున్నాం అన్నమాట. సో వర్షం పడుతుంటే మేము ఛత్రీలు పట్టుకొని మరీ డ్యాన్స్ చేస్తున్నాము. వర్షం పడుతుంది చినుకులు. సో అయినా కూడా మేము తగ్గేదేలే, మా గల్లీ ఫ్రెండ్స్ అందరూ తగ్గేదేలే అన్నట్టుగా వర్షం పడ్డా ఏమి అయినా పర్వాలేదు, మా చీరలు డ్రెస్సులు తడిచినా పర్వాలేదు, మేము ఆడాలి అన్నట్టుగా మేము వర్షంలో అయినా అంబ్రెల్లాలు పట్టుకొని డ్యాన్స్ చేసాము. తర్వాత తగ్గిపోయింది వర్షం. వర్షం అయితే మబ్బులు బాగా వచ్చాయి, కానీ ఒక 2 మినిట్స్ అలా వర్షం పడి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా ఒకళ్ళు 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 గల్లీ ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ మెల్లిగా వస్తూ ఉన్నారనమాట. వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వర్షం పడుతుందనే డౌట్ తోటి ఇంట్లోకి వెళ్ళి రాలేదు. సో మేము స్టార్ట్ చేయగానే ఇక ఒకరు ఇంకొకరు ఒకరు ఇంకొకరు యాడ్ అయ్యారు. అలా చాలామంది అయిపోయింది. మా గల్లీ అయితే చాలా నిండిపోయింది. 9 రోజుల నుంచి బొడ్డెమ్మ ఆట ఆడి వినాయక చవితి అయిపోయినాక తర్వాత బొడ్డెమ్మ స్టార్ట్ అయింది. 7th day Vinayaka Chavithi నిమజ్జనం అయినాక 7th day నుంచి బొడ్డెమ్మ స్టార్ట్ అయింది. బొడ్డెమ్మ నవరాత్రులు నిన్నటితోటి అయిపోయింది సమర్పణం.
నిన్నటితోటి బొడ్డెమ్మ పండుగ అయిపోయింది. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ. సో ఇవాళ ఫస్ట్ డే కదా బతుకమ్మ. ఈ 9 డేస్ మేము బొడ్డెమ్మ ఆడినాం, కానీ ఒక్క రోజు కూడా అసలు వర్షం పడలేదు. అది మేము మా లక్ అనుకోవాలా, లేకపోతే మా బొడ్డమ్మ తల్లి మా గల్లీలో అందరినీ మంచిగా చల్లగా చూస్తూ ఆశీర్వాదిస్తూ మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇస్తూ చాలా చల్లగా మంచిగా అందరినీ చూస్తుంది అనేసి మేమైతే నమ్ముకున్నాము. బొడ్డెమ్మ తల్లిని మమ్మల్ని కాపాడింది. ఈ 9 డేస్ చూడండి, ఒక్క రోజు కూడా వర్షం పడలే. ఈరోజు ఫస్ట్ డే బతుకమ్మ, ఈరోజు చాలా వర్షం పడ్డది. మబ్బులు కమ్ముకొచ్చుకుంటా ఉరుముకుంటా మరీ వర్షం పడ్డది బతుకమ్మ ఫస్ట్ డే. ఇక బతుకమ్మ ఫస్ట్ డే అయితే మేము చాలా సంతోషంగా చూడండి. స్టార్టింగ్ ఏమో ఒక 3-4 మెంబర్స్తో జాయిన్ అయ్యి చూడండి, ఇంకా గల్లీ ఫ్రెండ్స్ అందరు ఇక మేము డ్యాన్స్ చేస్తూ ఉంటే అంటే మా డెక్కు సౌండ్కి డీజే సౌండ్కి కథం అందరు గల్లీలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ జమ అయ్యారు. అలా చూడండి మా చిన్ని చిన్ని ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మ బంతి పూలతోటి, సీత జడ పూలతోటి, తంగేడు పూలతోటి, గునుగు పూలతోటి, చామంతి పూలతోటి, బంతి పూలతోటి. బంతి పూలలో 2 రకాలు, ఎల్లో కలర్, ఆరెంజ్ కలరు, చిట్టి చిట్టి లంగా పట్టు లంగాలు వేసుకొని చిట్టి చిట్టి చెల్లెలు, ఫ్రాకులు వేసుకుంటూ చెల్లెలు, అల్లుళ్ళు, మా అల్లుళ్ళు కూడా డ్యాన్స్ చేశారనమాట. వాళ్ళు కూడా అదో సంతోషం అయిపోయింది మా గల్లీలో. చూడండి అగరబత్తులు పెట్టి గౌరమ్మని పెట్టుకొని బతుకమ్మ తీసుకొచ్చారు. మా గల్లీలోనే ఆడుకున్నాం నిండుగా మంచిగా హ్యాపీగా చాలాసేపు ఆడుకొని ఉన్న తర్వాత మాకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత అప్పుడు అమ్మ బతుకమ్మలను తీసుకెళ్ళి మా సోమిడి శివాలయం ఉంటుంది అన్నమాట. ఆ శివాలయం టెంపుల్లో అక్కడ దేవునికి ఫస్ట్ డే దేవుని దగ్గర పెట్టాలి అనేసి అంటారు కదా, అందుకని అక్కడ గుడికి వెళ్ళి శివాలయంకి, మా సోమిడి శివాలయంకి వెళ్ళి అక్కడ బతుకమ్మని అక్కడ శివునికి ముందు అక్కడ పెట్టేసి వచ్చాము. ఇక పెట్టుకొని వచ్చిన తర్వాత మనమైతే ఫస్ట్ ఇంట్లోనే బతుకమ్మ పేర్చిన తర్వాత గౌరమ్మని పెట్టుకుంటాం కదా. సో ఆ గౌరమ్మని ఈ ముత్తైదులందరికీ గౌరమ్మని పంచిపెట్టారు, అంటే పుస్తలకు ఇస్తారన్నమాట. వాళ్ళు ఒకరికొకరు పసుపుని గౌరమ్మ అంటే పెట్టుకున్నారు. ఈ పుస్తలకు ఇచ్చుకున్నారు. ఇచ్చిన తర్వాత అచుకుం పుచ్చుకుం అనేసి ఈరోజు ఫస్ట్ బర్త్డే, ఫస్ట్ బతుకమ్మ కదా. సో సోంపు హరి వక్క పొడి సోంపులాగా ప్రసాదం లేక మేము అచుకుం బుచ్చుకుం ఇచ్చుకుంటాం అన్నమాట ఈరోజు. ఈరోజు ఏంటంటే ఎంగిలి పూలు అనేసి అంటే ఏంటి, మనం పెత్రమాస అనేసి కూడా అంటారు ఈరోజు. పెత్రమాస అంటే మన పెద్దలు ఇప్పుడు చనిపోయి ఉంటారు కదా, ముసలోళ్ళు కానీ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి బియ్యం ఇస్తారన్నమాట. ఈరోజు టెంపుల్కి వెళ్ళి అయ్యగారి దగ్గర ఏ టెంపుల్ అన్నా అవైలబుల్గా ఉంటే అట్లా, లేకపోతే అయ్యగారులు అన్నా ఇంటికి వచ్చి మరి ఈరోజు వాళ్ళకి పెద్దలకి బియ్యం లాగా ఇచ్చేసి పూజ చేసుకొని కూరగాయలు ఒక 5 రకాలుగా ఇచ్చేసి వాళ్ళకి అయ్యగారికి దక్షిణం ఇచ్చిన తర్వాత ఇక మనమైతే ఇంట్లో పూరి గారెలు కానీ నాన్ వెజ్ ఏది వండుకున్నా కానీ దేవునికి వాళ్ళకి పెద్దలు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి పెడతారు కదా. సో అలా అనేసి ఎంగిలి పూల బతుకమ్మ అనేసి ఎందుకు వచ్చిందంటే తిని కూడా వెళ్ళొచ్చు అన్నమాట. మన బతుకమ్మని తీసుకొని ఆడుకోవచ్చు, తిన్నాక కూడా వెళ్ళి ఆడుకోవచ్చు. ఎంగిలి అనేసి అంటారు ఫస్ట్ బతుకమ్మ. నాకైతే తెలిసింది ఇది ఎంగిలి పూల బతుకమ్మ అంటే మనము నాన్ వెజ్ కూడా తిని ఆడుకోవచ్చు అనేసి. కానీ మేమైతే నాన్ వెజ్ తినము, ఎందుకంటే టెంపుల్కి వెళ్తాం కాబట్టి అలా అనేసి మేమైతే తినము. కానీ ఎవరైతే బియ్యం ఇచ్చి పెద్దవాళ్ళకి పూజ అంటే బియ్యం ఇచ్చి పూజ చేసుకుంటారో వాళ్ళైతే కంపల్సరీ తింటారు కాబట్టి వాళ్ళకి తప్పదు, సో వెళ్తారు. ఏంటంటే మనం ముట్టుకోకుండా అయిపోతుంది టెంపుల్కి. సో ఇది ఎంగిలి పూల బతుకమ్మ నాకైతే తెలిసిన వారికి. ఇంకా మీకేమన్నా తెలిసి ఎక్స్ట్రా ఏమన్నా తెలుసుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నా ద్వారా అందరు కూడా నేర్చుకుంటారు పెద్దలు. సో సక్సెస్ఫుల్గా అయితే మా ఎంగిలి పూల బతుకమ్మ ఫస్ట్ డే మేము గ్రాండ్గా అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నాం. సో అక్కడ మా గల్లీలో ఇంకా బీహార్ అక్క వాళ్ళు కూడా ఉంటారన్నమాట, రెంట్ పర్పస్లో వస్తారు కదా. సో అక్క వాళ్ళు ఎవ్రీడే బొడ్డమ్మ మా బొడ్డమ్మ పెట్టినప్పటి నుంచి మా తెలుగు పాటలు పెడుతూ ఉంటే స్టెప్స్ అన్నీ సేమే ఉంటాయి, కానీ మాతో పాటు వాళ్ళు కూడా వేశారు. సో అక్క వాళ్ళ సాటిస్ఫాక్షన్కి కూడా మా వాళ్ళ సాంగ్ కూడా మనం దాండియా నేర్చుకోవాలి అనేసి అక్క వాళ్ళకు కూడా పాట పెట్టి మేము అక్క వాళ్ళని చూసుకుంటా మరి డ్యాన్సెస్ స్టెప్స్ వేసాం. నాకైతే మన తెలుగు పాటలైనా ఏ పాటలు హిందీ బీహార్ సాంగ్, హిందీ పాటలైనా సేమ్ స్టెప్స్ లాగానే అనిపించింది మాకు. ఇంకా మేము డ్యాన్సెస్ చాలా చాలా ఎలా చేస్తున్నామో డ్యాన్స్, మా కాంబినేషన్ ఎలా ఉందో, మా గల్లీ ఫ్రెండ్స్ అంతా యునైట్గా ఎలా ఉన్నారో చూడండి. లాస్ట్గా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగామన్నమాట. బతుకమ్మలు పెట్టి మధ్యలో సరౌండింగ్స్గా నించొని ఫొటోస్ దిగాము. చాలాసేపు అయితే డ్యాన్స్ చేసాము, ఎంజాయ్ చేసాము. చాలాసేపు టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో బతుకమ్మని పెట్టేసి మళ్ళీ ఇక్కడనే జాయిన్ అయినాం. రీజాయిన్ అయిన తర్వాత ప్రసాదం అచ్చుకం అచ్చుకంలాగా మళ్ళీ ప్లస్ ఇచ్చుకుంటూ గౌరమ్మని కూడా పెట్టుకున్నారు పుస్తలు. సో లాస్ట్కి ఫైనల్గా గౌరమ్మ పాట పాడుతున్నారు. ఈ పాటలు ఏంటంటే వాళ్ళకి కొత్త కొత్త సాంగ్స్ అన్నమాట. వాళ్ళకు ఎప్పుడో పాతగా నేర్చుకొని ఉంటారు కదా, సో చాలా డేస్ చాలా సంవత్సరాలు గ్యాప్ రావడం వల్ల కొంచెం మర్చిపోయి ఉంటారు. సో ఒకరికొకరు హెల్పింగ్ లాగా మాత్రం ఒకరికొకరు సపోర్టింగ్ ఇస్తున్నారు. పాట పాడుతుంటే ఒకవేళ వాళ్ళు మర్చిపోయినా కూడా అందిస్తూ ఉన్నారు అన్నమాట. అట్లా యునైట్గా మన గల్లీ ఫ్రెండ్స్, మా గల్లీ ఫ్రెండ్స్ అయితే మొత్తం ఇరగ తీస్తున్నారు బొడ్డమ్మ ఫస్ట్ డే నుంచి అయితే. నాకైతే చాలా చాలా నచ్చింది మా సెలబ్రేషన్స్. ఇలాగే బొడ్డమ్మ తల్లి ఆశీర్వాదాలైనా, బతుకమ్మ పండుగ బతుకమ్మ తల్లి ఆశీర్వాదాలైనా మా గల్లీ ఫ్రెండ్స్ అందరి మీద ఉండాలి. క్షేమంగా అందరి మీద అందరినీ చూసుకుంటూ మా గల్లీ ఫ్రెండ్స్ అనే కాదు ప్రజలందరికీ, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ, మళ్ళీ ప్లస్ ప్రజలందరికీ మంచిగా మంచి ఆరోగ్యంతో మంచిగా హెల్త్ పర్పస్లో కానీ దేని పర్పస్లోనైనా మంచిగా చూసుకోవాలి. తల్లి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయాలి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏమన్నా రాంగ్గా కానీ లేకపోతే ఏమైనా నాకు తెలియని ఏమైనా ఉంటే నా కామెంట్ రూపంలో మీరు పెట్టినా కూడా నేను నేర్చుకుంటాను, తెలుసుకుంటాను అన్నమాట. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కితే నేను ఏ వీడియో మీకు నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట, ఈ వీడియో పెట్టింది అనేసి. సో అప్పుడు మీరు నా వీడియోని మీరు చూసుకోవచ్చు. అలాగే లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ లాస్ట్కి గౌరమ్మ పాట పాడుతున్నాం అన్నమాట మా గల్లీ ఫ్రెండ్స్ అందరం కలిసి. ఎందుకంటే మన బతుకమ్మ తీసే ముందు కూడా గౌరమ్మ పాట పాడిన తర్వాతనే తీసుకెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ పెట్టేటప్పుడు కూడా చూడండి, మధ్యలో ఒక తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క పెట్టాలన్నమాట బతుకమ్మ ఫస్ట్ డే అయినా కూడా. ఎవ్రీడే బతుకమ్మ ఆడినప్పుడు మధ్యలో తులసి మొక్కని కంపల్సరీ పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాతనే బతుకమ్మలు పెట్టి ఆడతారు. అలాగే ముగించేటప్పుడు కూడా గౌరమ్మ పాట పాడిన తర్వాతనే గౌరమ్మని తీసుకెళ్ళి మంచిగా ఈరోజు ఫస్ట్ డే అయితే మేము శివాలయంలో దేవుని ముందు పెట్టేసి వస్తామన్నమాట బతుకమ్మలని. లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజు మాత్రం నిమజ్జనం చేస్తాము. ఇది మా గల్లీ ఫ్రెండ్స్ లాస్ట్ ఫైనల్ వీడియో. చైత్రమాస ఫస్ట్ డే బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఇంకా బతుకమ్మలు పట్టుకొని శివాలయంకి, మా సోమడి శివాలయంకి వెళ్తున్నాం అన్నమాట. గుళ్ళో పెట్టాలి కదా బతుకమ్మలు, సో ఆడికి వెళ్తున్నాము. వెళ్ళి బతుకమ్మలు అక్కడ పెట్టేసి వస్తాము. నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి, ఇంకా ఇంకా మీ మీ ఫ్రెండ్స్ వాళ్ళకైనా రిలేటివ్స్ వాళ్ళకైనా నా ఛానల్ లింక్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి లింక్ షేర్ చేయండి, లైక్ కొట్టమని చెప్పండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఎన్నో ఎన్నో వీడియోస్తో మీ ముందుకు రావాలంటే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అదే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నా మీద ఉండాలి ఫ్రెండ్స్. మీ అందరు ఆ తల్లి బతుకమ్మ తల్లి అయినా లేకపోతే అందరి దేవుళ్ళు అందరి ఆశీర్వాదాలు మీ అందరి మీద కూడా ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్కి చూడండి, మా గల్లీ అందరం కలిసి ఒకటేసారి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఒకటేసారి మేము అందరం కలిసి ఆడినప్పుడు ఒకటేసారి వెళ్ళాలి కదా, సో అలా అనేసి అందరం ఒకటేసారి గల్లీ నుంచి బయలుదేరామన్నమాట. బతుకమ్మలను తీసుకొని మా సోమడి శివాలయం దగ్గర. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ని కూడా చెప్పండి.